పరమశివాభిషేకమునందు నమక చమకములతో మీరు అభిషేకము చేస్తే, రుద్రాధ్యాయంతో కలిపితే, రుద్రాధ్యాయం ఉభయతర నమస్కారములతో ప్రారంభమవుతుంది. అటు ఇటు కూడా నమస్కారం వేసి మొదలవుతుంది మంత్రం. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అంటూ ఈశ్వర మీ కోపానికో నమస్కారం. అదేడు మా మీద అంత కోపంగా ఉన్నారు, నిజమే మేము తప్పులు చేశాం, మీ బిడ్డలం అంత కోపడతారా అని మొదలై నమకమంతా ఆయనకి నమస్కారం చేసి చమకంలో ఆయన వైభవాన్నంతటినీ ప్రస్తావన చేస్తుంది. ఈ నమక చమకాలతో అభిషేకం చేసేటప్పుడు ఈ పంచామృతములతో అభిషేకం చేస్తే ఏమవుతుందంటే అపారమైనటువంటి శివభక్తి పెంపొందుతుంది. అది ఎలా పెంపొందుతుందండి? రుద్రాధ్యాయంతో పాలతో అభిషేకం చేస్తే ఎలా వస్తుంది అలా భక్తి అంటారేమో. తమలపాకులు సున్నము వక్కపొడి కలిపిన వెళ్తే నోరెందుకు ఎరిపెక్కింది? ఇది అంతే. అది ఎలా ఎరుపు తెచ్చిందో మూడు కలిపితే పాలని శివలింగం మీద అభిషేకం చేస్తే భక్తి పెరుగుతుంది. వేదం ఏం చెప్పింది? నిన్ను అభిషేకం గుళ్ళోకి వెళ్ళి చేయమని చెప్పలేదు. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగ మౌళి విలసత్పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేత్ ఇప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్తదేహా భసిత హిమరుచాభాసమానా భుజంగై కంఠే కాలాః కపర్దాః కలిత శశికలశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష సంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అని చెప్పింది. ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే, నువ్వు ఎదురుగుండా ఇలా ఉన్న శివలింగాన్ని చూస్తున్నావు, దాని మీద ధారాపాత్ర చూస్తున్నావు, ధారాపాత్రలోంచి పడుతున్న పదార్థాన్ని చూస్తున్నావు, తడుస్తున్న శివలింగాన్ని చూస్తున్నావు. లేదా అర్చకుడు పీట మీద కూర్చుని ఒక కలశతో పాలు ఎత్తి పోస్తూ ఉంటే పడుతున్న పాలు చూస్తున్నావు. ఇప్పుడు లోపల ధ్యానం చెయ్యి, ఎదురుగుండా చూస్తున్న శివలింగాన్ని పెరిగిపోయిన దానిగా భావించు. ఈ బ్రహ్మాండమంతా కలిపి శివలింగంగా నిలబడిపోయింది. ఇప్పుడు దీని మీద ధారాపాత్ర ఏది? చంద్రబింబం. ధారాపాత్రలోంచి జలం ఎలా పడుతోందో అలా ధారాపాత్ర నుండి లేదా అర్చకుడు పోస్తున్నటువంటి కలశపాత్రలోంచి పడుతున్న పాలు పదార్థములు అమృతం పడుతోంది. ఇప్పుడు చంద్రుడి నుంచి పడినటువంటి అమృతం చేత ఈ పెరిగిపోయిన శివలింగం అంతా తడిసిపోతుంది. తడిసిపోతే ఆయన మించి అమృతం ఇలా కారిపోతోంది. అది ఏమవ్వాలి? కిందకొచ్చి ప్రవహించాలిగా. మరి ఎందుకు ప్రవహించట్లేదు?
అంటే పరమశివుడు నాలుగు చేతులతో ఉండి ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ఈ రెండు కింద చేతులతోటి తన మించి కారుతున్న అమృతాన్ని పట్టి పైకెత్తుతూ ఉంటాడు, ఇలా పోసుకుంటూ ఉంటాడు. పై రెండు చేతులతో కింది రెండు చేతులతో పోసుకుంటే పై రెండు చేతులతో మళ్ళీ పట్టుకుంటూ ఉంటాడు, పట్టుకుని మళ్ళీ పోసుకుంటూ ఉంటాడు. అలా ధ్యానం చెయ్యమంది శాస్త్రం. మీకు రాజమండ్రిలో ఉన్నటువంటి ఒక గొప్ప శివస్వరూపం ఒకటి అటువంటిది పెట్టబడి ఉంటుంది. నాకు ఎక్కడా అన్నది సరిగ్గా స్ఫురణలో లేదు, కానీ నేను రాజమహేంద్రవరంలో చూశాను ఒకప్పుడు. అలా పోసుకుంటూ ఉంటాడు ఆయన. అందుచేత అమృతంతో తడిసిపోయినటువంటి శివలింగాన్ని నువ్వు భావన చేస్తే అది ఎప్పుడూ చంద్రుడి నుంచి అలా పడుతూనే ఉంటుంది అమృతం. అందుకని తడిసిపోయాడు ఆయన. ఇప్పుడు తడిసిపోయాడు కాబట్టి చల్లగా ఉంటాడు. ఎంత చల్లగా ఉంటుందంటే ఆ శివలింగం, మీరు భావన చేత దాన్ని బాగా తెలుసుకోవాలి అంటే డెహ్రాడూన్లో ఒక పెద్ద దేవాలయం ఉంది పరమశివుడికి. అక్కడ ద్రోణాచార్యుల వారు తపస్సు చేశారు పరమేశ్వరుడి గురించి. పరమశివుడు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగితే నాకు మంచి కొడుకు కావాలంటే అశ్వత్థామనిచ్చారు. ద్రోణాచార్యుల వారు పూజ చేసిన శివలింగం ఇప్పటికీ డెహ్రాడూన్ నుంచి ముస్సోరి వెళ్ళి వచ్చే మార్గంలో ఉంది. మీరు అక్కడ శివలింగాన్ని వెళ్ళి ఇలా ముట్టుకున్నారనుకోండి, చేతి వేళ్ళు కొంకర్లు తిరుగుతాయి, అంత చల్లగా ఉంటుంది ఆ శివలింగం. అక్కడ పెద్ద గుహ అవి కూడా ఉంటాయి, వెళ్ళొచ్చిన వాళ్ళకి తెలుసు. అక్కడ పెద్ద నాగుపాము ఒకటి వస్తుంటుంది, వచ్చి అక్కడ కొంతసేపు ఉండి ఈశ్వరుని ఆరాధించి వెళ్ళిపోతుంటుంది అందరూ చూస్తూ ఉండగా. కాబట్టి మహానుభావుడైనటువంటి పరమేశ్వరలింగం అంత చల్లగా ఉంటుంది అని మీరు భావన చేస్తున్నారనుకోండి, భావన చేస్తూ ఆ పోస్తున్న పదార్థం వంక చూస్తూ ఆ అధ్యాయాన్ని వింటూ తన్మయత్వానికి గురవుతున్నారనుకోండి, అది ఏం చేస్తుందంటే క్రమంగా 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 విశేషమైనటువంటి భక్తిగా మారుతుంది. ఇది ఎంత చమత్కారం అవుతుందంటే, మీరు ఎప్పుడైనా మరి గమనించారో లేదో నాకు తెలీదు, ఇందులో ఈ పంచామృతాభిషేకమనందు ఒక పెద్ద చమత్కారం ఉంటుంది. పాలతో మీరు అభిషేకం చేశారనుకోండి, శివలింగాలన్నీ తేనె రంగు కానీ ఎక్కువ నల్లగా కానీ ఉంటాయి. పాలతో అభిషేకం చేస్తే ఓ తెల్లటిది చాలా పల్చగా నేయబడినటువంటి ఒక వస్త్రం ఇలా మేలి ముసుగు కింద పడింది అనుకోండి, ఎవరికో ఉత్తరీయం తీసి ఇలా వేసుకుంటుంటే గాలికి ఇలా లేచి ఇలా పడింది అనుకోండి, ఇలా పడినటువంటి ఆ ఉత్తరీయంలోంచి ఆయన ముఖం ఎలా కనపడుతూ ఉంటుందో అలా పాలధారలు ఇలా సన్నగా శివలింగాన్ని కప్పితే చిన్మయాన్ని లోపల నల్లగా శివలింగం కనపడుతూ కదులుతున్నటువంటి ధారల మధ్యలో నల్లటి శివలింగం యొక్క చిన్మయం ఎంత అందంగా ఉంటుందో నిజంగా పాలతో తడిసి. దాన్ని మీరు మనసులో భావన చేసి పట్టుకుని అబ్బా ఇలా ఉంటుంది పాలతో అభిషేకం చేస్తున్నప్పుడు. అందులో మీరు గమనించారో లేదో ఎప్పుడైనా చూడండి, గేది పాలకున్న తెలుపు ఆవు పాలకి ఉండదు.
ఆవు పాలు గేదె పాలంత తెల్లగా ఉండవు. కావాలంటే మీరు ఎప్పుడైనా పక్క పక్కన పెట్టి చూడండి పాత్రల్ని, వీటికి కొద్దిగా ఎరుపు జీర కలుస్తుంది ఆవు పాలకి. గేదె పాలు పరమ తెల్లగా ఉంటాయి. ఏవి గేదె పాలు ఏవి ఆవు పాలు అంటే టక్కని చెప్పచ్చు, ఇవి ఆవు పాలు ఇవి గేదె పాలు అని. ఆ ఆవు పాలు పోస్తున్నప్పుడు శివలింగం మీద శుద్ధమైన ఆవు పాలతో అభిషేకం చేస్తూ ఉంటే అసలు ఆ వచ్చే సువాసన అంతరాలయం కాదు. మీరు ఇలా గుడి ముందు కూర్చుని ఇలా తల వంచి లోపలికి శివలింగం వంక చూస్తుంటే పచ్చిపాలు పోస్తున్నప్పుడు వస్తున్నటువంటి సువాసన శివలింగానికి తగిలి చక్కగా మెల్లిగా ఎవరో తరువుకొచ్చేస్తుంటే పారిపోతున్నట్టు కాదు. చదివేటప్పుడు రుద్రాధ్యాయాన్ని ఎంత అందంగా చదవాలో అంత అందంగా చదవాలి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ చేసుకుంటున్నారనుకోండి, మనసు రంజిల్లిపోతుంది నిజంగా. ఉభయతర నమస్కారాలతో చమకం, ఆ నమకం అలా ఉంటుంది. చమకం అసలు సరే సరే. శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిడంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే అంటూ చేస్తుంటే, ఆ పదార్థాలు చేసి నీళ్లు పోస్తుంటే, సూక్తములు చదువుతుంటే మీకు తెలియకుండా రుద్రాన్ని కానీ చక్కగా పురుష సూక్తం, శ్రీ సూక్తం, దుర్గా సూక్తం వీటిని ఎలా చదవాలో స్వరాన్ని బట్టి చదివితే, ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరములతో చదువుతూ చక్కగా అభిషేకం చేస్తే మీ మనసు రంజిల్లిపోతుంది. ఆ భక్తి గట్టి పడుతుంది. ఆ భక్తి బాగా లోపల గట్టి పడింది అనుకోండి, ఈ పంచామృతములకు ఉన్న శక్తి ఏమిటంటే, నేను మీకు పాలాభిషేకంలో శివలింగం యొక్క వైభవాన్ని మీకు ప్రస్తావించాను. పాలు చేస్తే ఏ పదార్థం చేసినా శివలింగానికి శుద్ధజలం చేయాలి, వెంటనే మళ్ళీ శుద్ధజలం చేయాలి. చేయగానే శివలింగం యథారూపాన్ని పొందేస్తుంది. ఇప్పుడు పెరుగు చేశారనుకోండి, పాలతో చేసినప్పుడు శివలింగం ఎలా ఉందో పెరుగుతో చేసినప్పుడు అలా ఉండదు. పాత్రతో ఇలా పెరుగు పోస్తూ ఉంటే పెరుగు పాలు పడినట్టు పడవు, ఇలా పాలు పడుతున్నప్పుడు ధారగా పడిపోతాయి. బాగా చిక్కగా ఉన్నటువంటి పెరుగు పాత్ర పట్టుకొచ్చి అభిషేకం అలవాటు లేని వాడు ఇలా అన్నాడు అనుకోండి, పడలేదని ఇలా అన్నాడు అనుకోండి, బుళక్కని పడిపోతుంది అంతే గడ్డ అంతా.
ఏ ఉద్ధరిణి పెట్టో ఒకసారి తిప్పి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెయ్యి కదుపుతూ, అలవాట్లేదు వీడికి అభిషేకం అని గుర్తు ఏమిటంటే చెయ్యి పైకి పాలకి పెట్టినట్టు పెట్టాడనుకోండి పంచంతా తూలిపోతుంది. పెరుగు చేసేటప్పుడు పాత్ర కిందకి దింపాలి. దింపి చేశారనుకోండి బిళ్ళలు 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 బిళ్ళల కింద పడి పాలు జారిపోతాయి, పెరుగు పట్టుకుంటుంది. ఇక్కడ ముద్ద అక్కడ ముద్ద అక్కడ ముద్ద ఇక్కడ ముద్ద పట్టుకుని సన్నటి ధారల కింద మధ్యలో ఏర్పడి ఆ పెరుగు బిళ్ళలు ధారలతో ఉన్నటువంటి ఆ శివలింగ చిన్మయం చూసినప్పుడు ఇప్పుడు ఒక కొత్త రూపు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ శుద్ధజలం చేసేసారనుకోండి, ఆ పెరుగు బిళ్ళలు జారిపోతాయి. ఇప్పుడు తేనె వేస్తున్నారనుకోండి, నెయ్యి, నేను తేనె చెప్తున్నాను, ఎర్రటి తేనె పడుతున్నప్పుడు నల్లటి శివలింగాన్ని ఎర్రటి తేనె తాలూకా చారికలు కప్పేశాయనుకోండి, ఏదో ఎర్రటి బట్ట, పల్చగా ఉన్న ఎర్రటి బట్టలోంచి నల్లటి వ్యక్తిని చూస్తున్నప్పుడు ఎలా కనపడతాడో అలా కనపడుతూ ఉంటాడు ఆ తేనె ధారలలోంచి శివలింగం. అందులోంచి మంచి తీయటి వాసన వస్తుంది తేనె చేసేటప్పుడు. తేనె అభిషేకం చేసి చెయ్యగానే ఎవరో పిలిచినట్లు వచ్చేస్తాయి ఈగలు, వచ్చి వాలే ప్రయత్నం చేస్తాయి. వెంటనే శుద్ధజలం చేసేసారనుకోండి, మళ్ళీ శివలింగం నల్లగా అయిపోతుంది. ఇప్పుడు నేతితో చేస్తున్నారనుకోండి, నెయ్యి గడ్డగా ఉన్నటువంటి నేతిని ముద్దలు ముద్దలుగా చెయ్యం కదా, అలాగని బాగా కరగబెట్టారనుకోండి వేడిగా ఉంటుంది. మీరు ఆకుతోటో దేంతోనో పట్టుకుని అంత వేడిగా ఉన్నదాన్ని పోయకూడదు కదా శివలింగం మీద. గోరువెచ్చగా ఉండి పెద్ద వేడి కాదు పెద్ద చలన కాదు, పసిపిల్లాడికి పోసేటటువంటి నీళ్లు ఎలా గోరువెచ్చగా ఉంటాయో అటువంటి గోరువెచ్చటి నెయ్యి పోస్తున్నారనుకోండి, చాలా ముద్దగా తొందర తొందరగా దిగకుండా చాలా చిక్కగా దిగుతుంది. దిగి తమాషా ఏమిటంటే అది ఒక్క క్షణం కానీ మీరు శుద్ధజలం చేయడం ఆపారు అట్టలా కట్టేస్తుంది శివలింగం మీద. మీరు మళ్ళీ శుద్ధజలం పోసేస్తే ఇది పానవట్టంలోంచి వెళ్ళి తేనె పాల అడుక్కి వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడైనా పంచామృతాల యొక్క స్థితిని అభిషేకం చేశాక ఎలా ఉంటుందో చూడండి. మీరు చేసిన తేనె కనపడదు, పాల అడుక్కి వెళ్ళిపోయి గిన్నెలో కిందకి వెళ్ళిపోతుంది. బరువు పాలు అలాగే ఉంటాయి, పైకి తెల్లగా ఉంటాయి, అడుగున తేనె ఉంటుంది. ఇప్పుడు మీరు తీర్థం కానీ పుచ్చుకున్నారో తదధికారం ఉండి అసలు తీపి ఉండదు. ఇదేంటి తేనె ఏమైపోయింది అనుకుంటారు, అడుక్కెళ్ళి ఉండిపోతుంది అలాగే. ఇప్పుడు నెయ్యి ఏం చేస్తుందో తెలుసా అండి, పాల మీద పెద్ద తెట్టు కడుతుంది. తెట్టు కట్టి మీరు గిన్నె ఎత్తారనుకోండి, ఈ పాలు కదలవసలు, పైన తోడుకున్న పెరుగులా ఉంటుంది తెట్టు కట్టేసి పచ్చగా. మీరు కొద్దిగా కదిపి లేకపోతే ఇలా చింపితే బట్ట చిరిగినట్టు చిరుగుతుంది ఆ నీతి పొర.
ఇలా ఉద్ధరణితో ఎత్తితే దాని నిండా నెయ్యి వస్తుంది, పాలు రావు. అది అసలు ఆ తమాషా చూడాలి. ఆ అభిషేకం చేసినప్పుడు పంచామృతములు ఎలా ఇముడుతాయి ఒకదాంట్లో ఒకటి అన్నది చూడాలి. పంచదార చేసేటప్పుడు మీరు తీసుకొచ్చి ఏదో చల్లడం అలా కాదు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఏదో గిన్నె లాంటి పాత్రతో పట్టుకుని చేస్తాం. పంచదార చేసేటప్పుడు గిన్నెతోటి గ్లాస్ తోటి చేస్తే అంతా దాంట్లోనే ఉంటుంది అంటుకుని. విశాలంగా ఉన్న పళ్ళెంతో పట్టుకుని ఇలా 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 అంటూ చేశారనుకోండి, మీరు జాగ్రత్తగా చెయ్యడం అలవాటైతే చక్కగా పళ్ళెంలో పట్టుకుని మంత్రాన్ని మెల్లగా చదువుతూ ఇలా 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 అంటే ఇలా పంచదార అంతా ఒక దోమతెర పడినట్టుగా పడుతుంది శివలింగం ముందుకి. పడుతుంటే వెనకాతల ఈ దోమతెరలోంచి శివలింగం చూస్తున్నట్టు ఉంటుంది. ఆ పంచదార యొక్క పొర వెనకాతల ఉన్న శివలింగం ఎక్కడ పడుతుంటే అక్కడ వెనక ఉన్న ప్రాంతం దోమతెరలోంచి చూస్తున్నట్టు ఉంటుంది. పాలు, పెరుగు, నెయ్యి, తేనె నీళ్లు పోస్తే కొంతవరకు వెళ్ళిపోతాయి. ఇది పానవట్టం మీద కూర్చుంటుంది, ఇది వెళ్ళదు. కాబట్టి దీన్ని చేత్తోటే తీయాలి. మళ్ళీ మళ్ళీ చేత్తోటే తీసి మళ్ళీ శుద్ధజలం పోస్తే శుద్ధజలంలో ఆ రవ్వలు కొద్దిగా వెళ్ళిపోతాయి. ఈ ఐదు వీటికి ఒక శక్తి ఉంది. వీటిని నేను అందుకే మీకు ఒకసారి మానసికంగా మీరు అనుభవిస్తారు అని నేను దాన్ని మీకు అలా చూపించే ప్రయత్నం చేశాను. మీరు చక్కగా ప్రశాంతంగా అభిషేకం చేసి చక్కగా మంత్రం జరిగి చేసేటటువంటి ప్రదేశంలో కూర్చుని అభిషేకాన్ని చూస్తున్నారనుకోండి, మీ మనసు అసలు రంజిల్లిపోతుంది. రుద్రానికి ఆ శక్తి ఉంది. ఇక రుద్రం యొక్క వైభవం కూడా తెలిసి మీరు నమస్కారం చేస్తూ కూర్చున్నారనుకోండి, అసలు ఆ మంత్రాలు వింటూ ఉంటే గగుర్పాటు వస్తుంది. ఆ భక్తి విశేషంగా పెరిగిందనుకోండి, అది ఏదో ఒకనాడు జ్ఞానావిర్భావమునకు కారణమవుతుంది. ఎప్పుడు నేను చెప్పలేను, నేను కాదు ఎవ్వరూ చెప్పలేరు, శాస్త్రము కూడా చెప్పలేదు. భక్తితో కూడిన కర్మాచరణము వలన జ్ఞానావిర్భావము కూడా అలాగే ఉంటుంది. భక్తితో మీరు పంచామృతాభిషేకం చేస్తూ వెళ్ళగా వెళ్ళగా వెళ్ళగా, అంటే ఏదో ఉత్తినే పోసేయమని కాదు నా ఉద్దేశం, సమంత్రకంగా చక్కగా స్వరంతో మంత్రం చెప్తూ అభిషేకం చేస్తూ వెడితే మీకు దాని వలన పెంపొందినటువంటి భక్తి యొక్క కారణము చేత అది ఏదో ఒకనాడు జ్ఞానమునకు కారణమవుతుంది. కారణం ఏమంటే రుద్రము యొక్క శక్తి చేత మీకు ఈశ్వరుణ్ణి అంతటా చూడగలిగినటువంటి లక్షణము ఆ భక్తి ఇచ్చేస్తుంది. భక్తితో మీరు పంచామృతాభిషేకం చేస్తూ వెళ్ళగా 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 అంటే ఏదో ఉత్తినే పోసేయమని కాదు నా ఉద్దేశం, సమంత్రకంగా చక్కగా స్వరంతో మంత్రం చెప్తూ అభిషేకం చేస్తూ వెడితే మీకు దాని వలన పెంపొందినటువంటి భక్తి యొక్క కారణము చేత అది ఏదో ఒకనాడు జ్ఞానమునకు కారణమవుతుంది. కారణం ఏమంటే రుద్రము యొక్క శక్తి చేత మీకు ఈశ్వరుణ్ణి అంతటా చూడగలిగినటువంటి లక్షణము ఆ భక్తి ఇచ్చేస్తుంది. ఎందుకని రుద్రంలోనే మనం ఒక మాట చెప్తాం, ఎక్కడున్నాడు పరమేశ్వరుడు అంటే ఆయన నమ చోరాయ చ శష్ప్యాయ చ ఫేన్యాయ చ సికత్యాయ చ ప్రవాహ్యాయ చ. ఆయన దొంగలో ఈశ్వరుడు ఉన్నాడు, దొంగలో ఈశ్వరుడు ఉన్నాడు, నురుగులో ఈశ్వరుడు ఉన్నాడు, ప్రవాహంలో ఈశ్వరుడు ఉన్నాడు, మెరుపులో ఈశ్వరుడు ఉన్నాడు, ఆకాశంలో ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన లేదు, అంతటా ఈశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడు నేను నా వాచి అక్కడ పెట్టి వెడితే ఓ దొంగ వచ్చి పట్టుకెళ్ళిపోయాడు అనుకోండి. రుద్రము వంట పట్టనప్పుడు ఏమంటాడంటే దొంగ వచ్చి నా వాచి ఎత్తుకుపోయాడండి అంటాడు. రుద్రం వంట పట్టిన వాడు ఏమంటాడో తెలుసా అండి? ఆహాహాహా అని ఆ వాచి దొంగ వచ్చి ఎక్కడ నిలబడి పట్టుకుపోయాడో అక్కడ రెండు కనురెప్పలుగా తల తాటించి నమస్కరిస్తాడు. నాకిత పూర్వం ఈ వాచీని ఇచ్చాడే వాడు యజమాని, వాడు ఈ వాచి నాకు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఈ శరీరానికి కొంత శక్తి, ఈ బుర్రకి కొంత బుద్ధి ఇచ్చి, ఇది ఒక కార్యాలయంలో పనిచేసే అనుగ్రహాన్నిచ్చి, అక్కడ కొంత డబ్బిచ్చి, ఆ డబ్బుతోటి ఈ వాచి కొనుక్కునే అదృష్టాన్ని ఇచ్చాడు. ఇవన్నీ వాడివి, బుద్ధి అవి అన్నీ వాడే ఈ వాచీకి కూడా యజమాని, ఇవన్నీ వాడివే కాబట్టి వాడికి వాడి వస్తువు ఇంకొకళ్ళకి ఇద్దామనిపించింది. వాడు వచ్చి తీసుకెళ్ళాడు. ఇచ్చినప్పుడు కనపడని వాడు పుచ్చుకున్నప్పుడు తీసుకెళ్ళిపోయేటప్పుడు సాకారంగా వచ్చాడు. వాడు కదూ యజమాని, అందుకని వాడు వచ్చి పట్టుకెళ్ళాడు. అబ్బా ఈశ్వరా, నీ వస్తువు నువ్వు స్వతంత్రంగా వచ్చి తీసుకెళ్ళావా, ఎంత ధన్యున్నయ్యా, నాది నాదన్నది నీదే నిరూపించి నీ వస్తువులు నీ వస్తువులు నాకు ఇచ్చావన్నాను. ఇన్నాళ్ళకి ఉదయ్ నీ దగ్గర పట్టుకెడితే ఏమనుకోవురా, అన్నీ నావే అంటావు కాబట్టి పట్టుకెడుతున్నానని వచ్చి మా ఇంట్లో పట్టుకెళ్ళావా అని పొంగిపోతాడు. పొంగిపోయి అదేటయా వాచిపోయిందని పోలీస్ కంప్లైంట్ చేయకుండా అంత గంతులు వేస్తున్నావు అంటే, ఊరుకోండి నా అదృష్టం ఇంటికి ఈశ్వరుడు వచ్చాడంటాడు. దొంగొచ్చాడన్నవాడు ఎన్ని మాటలు అభిషేకం చేసినా ఇంకా జ్ఞానం పొందనివాడు. దొంగొచ్చినప్పుడు శివుడు వచ్చాడన్నవాడు ఎవడో వాడు జ్ఞానమును పొందినవాడు. నమచోరాయచ, దొంగగా ఈశ్వరుడు ఉన్నాడు. ఇది జ్ఞానం. మరి ఎందుకు కనబడడు ఈశ్వరుడు? అంతటా ఈశ్వరుడు కనబడుతూ ఉంటాడు. కాబట్టి ప్రారబ్ధం అనుభవించడానికి ఈ శరీరంతో కొంతకాలం ఉండి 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 చిట్ట చివరికి ఏమవుతాడంటే ఈశ్వరుడు యందు కలిసిపోతాడు. అంటే ఇక మళ్ళీ పుట్టడు, ఈశ్వరుడు అయిపోతాడు అంతే. ఆయన బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి తెలుసుకుని ప్రారబ్ధంతో ఉన్నన్నాళ్ళు దేవుడిగానే ఉన్నాడు. శరీరాన్ని విడిచిపెట్టి అనంతమైన ఆత్మయందు ప్రవేశించాడు. ఇప్పుడు ఇది అమృతమైంది. అమృతము అంటే ఇక చావు లేదు.
మరి ఈసారి చావు ఆఖరి చావు. ఈ శరీరం ఈసారి పడిపోయిందే, ఇదే ఆఖరిసారి పడిపోవడం, ఇంకొకసారి పడిపోవడం ఉండదు. అంటే ఇంకొకసారి శరీరంలోకి రావు, ఇక మళ్ళీ పుట్టుక లేదు. ఇక మళ్ళీ పుట్టుక లేకుండా, ఇక మళ్ళీ మరణము లేకుండా చెయ్యగలిగినదేది? ఈ ఐదిటితో రుద్రాధ్యాయంతో సూక్తములతో నువ్వు చేసిన అభిషేకం నీకు ఆ శక్తిని అనుగ్రహించగలదు. ఎవరు అనుగ్రహించగలరు? అక్కడున్న శివలింగము దీన్ని నీకు అనుగ్రహిస్తూ ఉంటుంది. అనుగ్రహిస్తోందని నమ్మచ్చా అండి? అలా అయితే నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్టే నీ రక్తంలో కలిసి నీకే అనారోగ్యం కల్పిస్తున్న సూక్ష్మక్రిముల్ని చంపుతోంది. అవన్నీ నువ్వు చూసే నమ్మావా? నీ జబ్బు తగ్గితే నువ్వు నమ్మావు. సంసారం అనే జబ్బు తగ్గి మహాజ్ఞానులుగా నిలబడిన మహాపురుషులు లోకంలో ఎందరో తరించారు. వాళ్ళని చూసి కూడా నువ్వు నమ్మాలి తప్ప నీకు భక్తి లేకుండా నీకు జరిగితే నమ్ముతానంటే భక్తి లేని బూడిద నీకెక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు ఆ వ్యవస్థ? నీవు భక్తితో నిలబడగలిగితే నీకు కూడా అటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి అవి ఐదు అమృతములయ్యాయి. దేవతలు తాగిన అమృతము కన్నా ఈ అమృతములే గొప్పవి. ఎందుకో తెలుసా అండి? దేవతలు అమృతం తాగుతారు, ఎంత అమృతం తాగినా వాళ్ళు పడిపోతారు. ఎప్పుడు పడిపోతారో తెలుసా? వాళ్ళ పుణ్యం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ శరీరం పడిపోతుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, అక్కడ దేవతగా పడిపోయి మళ్ళీ వచ్చి ఇక్కడ పడతాడు. కానీ ఈ అమృతాన్ని ఎవడు పొందుతున్నాడో, ఈ అమృతాన్ని ఈశ్వరుడికి నివేదించి ఎవడు తీర్థంగా పుచ్చుకుంటున్నాడో, ఎవడు భక్తి జ్ఞానములను పొందుతున్నాడో ఇక వాడు పుట్టడు. పైగా ఇక్కడ ఈ అమృతాన్ని పొందుతున్న వాడికి వృద్ధాప్యం వస్తుంది, శరీరం ఉడతలు పడిపోతుంది. పడిపోయి వీడు ఏమిటో ఈ శరీరం ఒకప్పుడు ఎంత ఓపికతో ఉండేది, ఇప్పుడు ఎంత ఓపిక తగ్గిపోతుంది దీనికి అనుకుంటాడా అనుకోడా? ఒకప్పుడు వచ్చి ఇలా కూర్చుని హాయిగా ఉపన్యాసం చెప్పేది, ఇప్పుడు కూర్చుని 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 ఈ పాదం కింద పిక్క అరిగిపోయి చర్మం అంతా అందులోంచి తొలగిపోయి మాంసం బయటకు వచ్చేసింది. వచ్చేస్తే దీని కింద తలగడా పెట్టవలసి వచ్చింది. అంటే దీనికో వికారం వచ్చిందా, దీనికో మార్పు వచ్చిందా? కాబట్టి వైరాగ్యం వస్తుంది. ఏమిటండి ఈ శరీరం, ఆఖరికి దాన్ని అలా వదిలేస్తే అందులో చీమలు దూరుతాయి, ఈగలు దూరుతాయి, అందుకు దాన్ని ఎప్పుడు ఏదో కడుతూ ఉండాలి, లేకపోతే సాక్స్ వేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఏమిటండి పెద్ద ఈ శరీరం, వైరాగ్యం వస్తుంది. దేవతలకు వస్తుందా? ఒక్కనాటికి రాదు. ఎందుకంటే వాడు ఈ శరీరం ఏమైనా జర్జరీభూతం అయితే కదూ, వృద్ధాప్యం వస్తే కదూ, దానికి ఏమైనా రోగం వస్తే కదూ వైరాగ్యం రావడానికి. వాడికి వైరాగ్యం రాదు, ఏ అనుభవిస్తాడు. ఇప్పుడు నాకు చెప్పండి, అమృతం దాగిన దేవతలు గొప్పవాళ్ళ, పంచామృతాభిషేకం చేయగలిగిన మనం గొప్పవాళ్ళమా? మనమే గొప్పవాళ్ళం. ఎందుకంటే ఈ అమృతంతో అభిషేకం చేసి మనం మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి వెళ్ళిపోగలం. కానీ దేవతలు తాగిన అమృతం చేత వాళ్ళు ఆ స్థితిలో ఉండరు, పుణ్యం అయిపోయి కింద పడిపోతారు. అందుకని ఆ అమృతం కన్నా గొప్పవి ఇవి అంటే ఈ అమృతాలే గొప్పవి. కాబట్టి పంచామృతాభిషేకము పరమేశ్వరుడికి చేయడం అంత గొప్పదైంది.